శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కొప్పుకొండమ్మ తల్లికి, కొప్పుకొండమ్మ తల్లికి, కొప్పుకొండమ్మ తల్లికి.
జై. జై. జై.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ కితలో గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో ఎలాంటి ఆలయాలు లేవు. ఇక్కడ ఉన్నటువంటి కేవలం గ్రామస్తులందరూ కలిసి ఈ ఆంజనేయ స్వామిని ఏర్పాటు చేసుకొని ఈ దీన్ని మాత్రం చేసుకున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కంప్లీట్గా పూర్తిగా ఒక విధంగా చెప్పాలనుకుంటే పేదవాళ్ళనే చెప్పాలి, గిరిజనులు. మరి ఇలాంటి గిరిజనులు ఇష్టపూర్వకంగా చేసుకుంటున్నటువంటి ఈ ఆలయం కూడా పూర్తిగా వెనకబడి ఉంది. మరి వాళ్ళ శక్తి మేరకు ఈ షెడ్ అది ఏర్పాటు చేసుకొని మా దేవుడిని నిలబెట్టుకోవడం శక్తి మేరకు ఈ షెడ్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇలాంటి విషయంలో ఈ ఆలయ అభివృద్ధి విషయంలో కూడా దా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు తరపున ఇస్తున్నటువంటి ఈ పూజా సామాగ్రి అందించడమే కాకుండా అందిస్తున్నాము. దాంతో భాగంగా ఏదైనా వీలున్నంత వరకు ఈ షెడ్ నిర్మాణ విషయంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చిన్నపాటి సహాయాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతాపతి శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణమూర్తికి, పవన్ సుత్ హనుమాన్ కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారికి నమస్కారం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ రేవడి వీధి గ్రామంలో ఉన్నాము. ఇది ఒక రామాలయము. ఇది రామాలయాన్ని గ్రామస్తులు స్వయంగా పూర్వం నుంచి నిర్మించుకోవడం జరిగింది. ఈ ఆలయానికి ముందు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఈ స్తంభాన్నే ఇక్కడే రాముల వారిని చూసుకున్నటువంటి గొప్ప ఘనత మా ఆదివాసీ ప్రాంతం ప్రజలకు ఉంది. ఇలాంటి ఈ ఆలయానికి ఈరోజు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు అందించినటువంటి కార్తీక మాస పూజా సామాగ్రిని అందించడానికి అని చెప్పేసి వచ్చాము. మరి ఆ గ్రామస్తుల అర్చకులు, ఈ రామాలయ అర్చకులకి ఈ పూజా సామాగ్రి అందించడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీ శ్రీ శ్రీ. ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పాత రావణాపల్లి గ్రామంలో ఉన్నాము. ఇది ఒక అమ్మవారి ఆలయము. అమ్మవారి పూజారి. ఒకసారి మీ పేరు, ఈ అమ్మవారి పేరేంటో చెప్పండి.
వన కనకదుర్గ.
వన కనకదుర్గ. మీ పేరు, అర్చకుల పేరు?
రామప్రసాద్.
రాంప్రసాద్. ఈ రాంప్రసాద్ అనేటువంటి యువకులు మరి ఈ ఆలయాన్ని సంరక్షిస్తూ ఉన్నారు. ఇది చూడ్డానికైతే ఒక పూరిపాకలో కట్టిందే, కానీ భక్తి శ్రద్ధల్లో అయితే దేనికి తీసిపోనటువంటి పరిస్థితి.
ఈ రావణాపల్లి ఆలయంలో ఇప్పుడు రాంప్రసాద్ గారు లోపల అర్చకులు గుడి చూశారు కదా, అదే ఆలయంలో ఉంటుంది. ఇది పూర్తిగా కమ్మలతో నిర్ణయించుకున్నటువంటి ఆలయం. మరి ఇలాంటి ఆలయానికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున ఈరోజు పూజా సామాగ్రి అందించడం జరుగుతుంది. మరి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ ఆదివాసీ ప్రాంతంలో ప్రతి వెనుకబడిన ఆలయాలకి పూజ సామాన్లు కార్తీక మాసం సందర్భంగా పంపించారు. వాటిని పంపిణీ చేస్తున్నాము. కనుక ఇలాంటి మరిన్ని సేవా కార్యక్రమాలు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేసి మా ఆదివాసీ ప్రాంతానికి సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం రావణాపల్లి పంచాయతీ రేవడి వీధి గ్రామంలో కొప్పుకొండమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాము. ఇది ఒక గ్రామ దేవత ఆలయం. మరి ఈ ఆలయాన్ని గ్రామస్తులే నిర్మాణం చేసుకొని స్వయం పోషణ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ గ్రామం అన్ని విధాలా బాగుండాలని చెప్పేసి అనునిత్యం అందరితో పాటు మనం కూడా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా కోరుకొని ఈ కార్తీక మాసానికి సంబంధించి పూజా సామాగ్రి పంపించడం జరిగింది. మరి ఆ పూజా సామాగ్రి ఈరోజు మన కార్యకర్త, దానధర్మ కార్యకర్త శివగారి చేతుల మీదుగా ఆలయ అర్చకులకు అందజేస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.